హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel biology it's simple love YouTube channel and mobile app. Dear students, మనకి ఈ డయాగ్రామ్ బేస్ చేసుకొని క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. అంటే డయాగ్రామ్ ఇచ్చి కాదు, డయాగ్రామ్తో సంబంధం ఉన్నటువంటివి. ఓకేనా? మరి ఈ డయాగ్రామ్ పేరు ఏంటి అంటే దీని పేరు మనము పత్రరంధ్రం అని చెప్పి మనం పిలుస్తామమ్మా. పత్రరంధ్రం. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, పత్రరంధ్రం. ఓకేనా? సో దీన్నే మనము ఇంగ్లీష్లో అయితే స్టొమేటా అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? స్టొమేటా అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే దీని నుంచి బిట్ మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మొక్కలు అనేవి మన మొక్కలకి మనం ఎంత వాటర్ ఇస్తాం? 100% అనేది 100% నీరు ఇస్తే మొక్కలు ఏం చేసుకుంటే కేవలం 20 నుంచి 25% నీటిని మాత్రమే మొక్కల్లో ఉన్నటువంటి ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫంక్షన్స్కి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే రైల్వేలో గతంలో అడిగాడండి, మొక్కలు అనేవి సాధారణంగా ఎక్కువ నీరుని తీసుకోవు ఎందుకు అని అడిగాడు. ఎందుకంటే మొక్కలలోని సాధారణంగా దాదాపుగా 60%, ఓకేనా, 60% ఏంటంటే మృత కణాలు అనేవి కనిపిస్తాయి. మృత కణాలు అంటే ఏంటంటే డెడ్ సెల్స్, అంటే చనిపోయినటువంటి కణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మొక్కలకి సాధారణంగా జంతువులతో పోల్చేటప్పుడు కాస్త వాటర్ అనేది తక్కువ అవసరం అని చెప్పి మనం చెప్తాం. ఓకేనా? మనకన్నా ఎక్కువ తీసుకున్న వాటికి తక్కువ. ఓకేనా? రైట్. అయితే ఇక్కడ మొక్కలు సాధారణంగా 20 నుంచి 25%, ఓకేనా, 20 నుంచి 25% నీటిని మాత్రమే తీసుకుంటాయి. మరి రిమైనింగ్ వాటర్ ఏదైతే ఉందో, ఓకేనా, రిమైనింగ్ వాటర్ ఏదైతే మొక్కల్లో ఉందో ఈ రిమైనింగ్ వాటర్ అనేది ఏమవుతుంది, what happen అంటే ఆ వాటర్ అనేది మొక్కల నుంచి, ఓకేనా, మొక్కల యొక్క పత్రాలు అంటే మొక్కల యొక్క లీవ్స్ ఏవైతే ఉన్నాయో ఈ మొక్కల యొక్క లీవ్స్ నుంచి ఇవి ఆవిరి రూపంలో బయటికి పోవాలి. అర్థమైందా? మొక్కల యొక్క పత్రాల నుంచి మొక్కల్లో అధికంగా ఉన్నటువంటి నీరు అనేది ఆవిరి రూపంలో బయటికి పోవాలి. మరి ఆవిరిని మనం ఏమంటామంటే ఎవాపరేషన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే ఎవాపరేషన్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, మొక్కల యొక్క పత్రాల నుండి నీరు అనేది ఆవిరి రూపంలో బయటికి పోతా ఉంది. అర్థమైందా? ఆ నీరు ఏంటి, ఎక్సెస్ వాటర్ అని చెప్పి మనం అంటాం. ఒక ఎక్సెస్ వాటర్, అధికంగా ఉన్నటువంటి వాటర్. అధికంగా ఉన్నటువంటి వాటర్ ఆవిరి రూపంలో పోవడాన్ని మనం ఏమంటాం సార్ అంటే ట్రాన్స్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ట్రాన్స్పిరేషన్. ఓకేనా? ట్రాన్స్పిరేషన్. దీన్నే తెలుగులో బాష్పోత్సేకం అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? దీన్ని బాష్పోత్సేకం అని చెప్పి పిలవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, బాష్పోత్సేకం. బాష్పోత్సేకం అంటే ఇంగ్లీష్లో ట్రాన్స్పిరేషన్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? మరి ట్రాన్స్పిరేషన్ ద్వారా ఏమవుతుందంటే వాటర్ అనేది ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ గమనిక ఏంటి సార్ అంటే ఎట్లా ఆవిరి రూపంలో బయటికి పోతుంది సార్ అంటే మొక్కల యొక్క పత్రాలను మీరు గమనిస్తే, ఓకేనా, మొక్కల యొక్క పత్రాలను అంటే ప్లాంట్ యొక్క లీవ్స్ని మీరు గమనిస్తే ప్లాంట్కి ముందు వైపులా, ప్లాంట్కి ఈ పత్రానికి ముందు వైపులా, అంటే ముందు భాగము మరి పత్రం వెనకాల ఉన్న భాగం, ఈ రెండు వైపులా కూడా ఏంటంటే మనకి ఏం కనిపిస్తుంది సార్ అంటే పత్ర రంధ్రాలు అనేవి కనబడతాయి. ఏం కనబడతాయి అంటే పత్ర రంధ్రాలు. పత్ర రంధ్రాలు అంటే మన ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే స్టొమేటా అని చెప్పి పిలుస్తాం. ఈ స్టొమేటా అనేది ఏదైతే ఉందో ఇగోండి ఇలా పత్రరంధ్రాలు అనేవి ఈ పత్రానికి దిగువగా, పత్రానికి మీదుగా పత్రరంధ్రాలు అనేవి కనబడతా ఉంటాయి. ఓకేనా? ఈ పత్రరంధ్రాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ పత్రరంధ్రాలు మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే ఇలా కనబడతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇలా కనబడతా ఉంటాయి. మరి ఈ పత్రరంధ్రాలు అనేటివి ఏవైతే ఉన్నాయో స్టొమాటా లోపల చిక్కుడు గింజ ఆకారం గుర్తుపెట్టుకోండి. ఇలా ఇదంతా కూడా చిక్కుడు గింజ ఆకారంలో కణాలు కనబడతాయి. వీటిని ఏమంటారు సార్ అంటే రక్షక కణాలు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఏమని పిలుస్తారమ్మా? రక్షక కణాలు అంటారు. వీటిని ఇంగ్లీష్లో తీసుకుంటే గార్డ్ సెల్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? Guard cells. ఒక రక్షక కణాలు లేదా గార్డ్ సెల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ గార్డ్ సెల్స్ అనేది నీరు ఆవిరి అయ్యే విధంగా, అంటే మొక్కలకి ఎంత నీరు కావాలో అంత నీరు రిటైన్ చేసి అవసరం లేని వాటర్ని బయటకు పంపేదానికి ఈ ఇక్కడ ఉన్నటువంటి పత్ర ఈ రంధ్రాల లోపల ఉన్నటువంటి మూత్రపిండం ఆకారం, చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నటువంటి ఈ గార్డ్ సెల్స్ ఏమంటే ఇలా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవ్వగానే పత్రం నుంచి వాటర్ అనేది ఆవిరి రూపంలో బయటకు వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బ్యాలెన్స్ అవడానికి ఇలా క్లోజింగ్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, ఈ స్టొమాటా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ అంటే ఈ పత్రరంధ్రాలు ఓపెన్ అవ్వడానికి క్లోజ్ అవ్వడానికి ఉపయోగపడుతున్నటువంటి హార్మోన్ ఏది అంటే మొక్కల్లోని సైటోకైనిన్. సైటోకైనిన్ కణ విభజనతో పాటుగా సైటోకైనిన్ కణ విభజనతో పాటుగా closing of stomata, stomata close అవ్వడానికి కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఓకే, అది హార్మోన్స్ అనే టాపిక్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు. మరి రక్షక కణాలన్న, ఈ రక్షక కణాలు అనేవి స్టొమాటా లేదా పత్రరంధ్రం ఓపెన్ అవ్వడానికి క్లోజ్ అవ్వడంలోనే ప్రధాన పాత్ర అనేది పోషిస్తూ ఉంటాయి. ఓకేనా? మరి ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పిరేషన్ అని పిలుస్తున్నటువంటి ఈ పద్ధతిని ఈ కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే స్టీఫెన్ హేల్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? స్టీఫెన్ హేల్స్. తెలుగులో రాస్తున్నాం చూడండి ఇక్కడ, స్టీఫెన్ హేల్స్. ఓకేనా? స్టీఫెన్ హేల్స్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నారో ఈ స్టీఫెన్ హేల్స్ అనేవాడు మొట్టమొదటిసారిగా ట్రాన్స్పిరేషన్ లేదా బాష్పోత్సేకాన్ని కనుక్కోవడం జరిగింది. ఇది మనకి ఇంపార్టెంట్ బిట్. ఇప్పుడు దీంతో సమానంగా ఉన్నటువంటి మరొక బిట్ గురించి మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే గొట్టేషన్ లేదా గట్టేషన్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఒక గట్టేషన్. గట్టేషన్ అంటే ఏంటి సార్ అంటే తెలుగులోని బిందు స్రావం అని చెప్పి పిలుస్తే, ఏమని పిలుస్తామమ్మా? బిందు స్రావం. చాలా ఇంపార్టెంట్ బిందు స్రావం. బిందు స్రావం అంటే ఏంటి? ఉదాహరణగా ట్రాన్స్పిరేషన్ అనేది అన్ని మొక్కల్లో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పత్రరంధ్రాల ద్వారా మనకి జనరల్గా మొక్కలు ఏం తీసుకుంటే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని, కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడం, మనకు కావాల్సినటువంటి ఆక్సిజన్ విడిచిపెట్టడం, రెండు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టొమాటా ద్వారా జరుగుతాయి. స్టొమాటాని ఎవరు కనుక్కున్నారని చెప్పాను నేను? Stephen Hales. ఎవరు కనుక్కున్నారన్నా? Stephen Hales. ఓకేనా? ఏ ఒక్క బిట్ కూడా అన్ఇంపార్టెంట్ కాదు, అన్నీ మనకి ఇంపార్టెంటే. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్ ఈ టాపిక్ అంటే, ఇదేమో ఎన్సీఈఆర్టీ పుస్తకం నుంచి తీసుకోవడం జరిగింది. ఏ క్లాస్ సార్ అంటే 10th class NCERT BIOLOGYలో నుంచి సైన్స్లో ఉన్నటువంటి BIOLOGY పార్ట్ని తీసుకున్నాము. లైఫ్ ప్రాసెస్ అనే పాఠము, లైఫ్ ప్రాసెస్ అంటే తెలుగులో జీవక్రియలు. ఇందులో 4 పాఠాలు ఉంటాయి. 4 పాఠాల్లో మొదటి పాఠం పోషణ. పోషణలోకి వచ్చేసరికి 3వ పేజీలోనే, 4వ పేజీలో టాప్లో మనకి స్టొమాటా డయాగ్రామ్ అని కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? రైట్. గట్టేషన్ అన్న, గట్టేషన్ అంటే బిందుస్రావం. బిందుస్రావం అంటే ఏంటి అంటే సార్, మొక్కల యొక్క పత్రాలు ఏవైతే ఉన్నాయో, మొక్కల యొక్క లీవ్స్ ఏవైతే ఉన్నాయో, లీవ్స్ నుంచి మొక్కలకి అవసరం లేనటువంటి ఏదైతే నీరు ఉందో ఆ నీరు అనేది డ్రాప్స్ రూపంలో బయటికి పోవాలి. ఓకేనా? బిందువుల రూపంలో ఎట్లా పోవాలండి? బిందువుల రూపంలో గుర్తుపెట్టుకోండి. మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొక్కలలో అధికంగా ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో ఇది నీరు అనేది బిందువుల రూపంలో బయటికి పోవడాన్ని బిందుస్రావం లేదా గట్టేషన్ అంటారు. ఓకేనా? దీనికి ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక స్ట్రాబెర్రీ తీసుకోవచ్చు. ఏం తీసుకోవచ్చు అంటే స్ట్రాబెర్రీ. ఉదాహరణగా ఏం తీసుకోవచ్చు? స్ట్రాబెర్రీ. అదేవిధంగా గడ్డి, ఓకేనా, గ్రాస్ గడ్డి వంటి మొక్కలు, అదేవిధంగా స్ట్రాబెర్రీస్, ఓకేనా. ఇవన్నీ ఏంటి? స్టోలోన్స్ కదా, ఓకేనా. సో ఇవన్నీ రన్నర్స్ అనమాట, స్టోలన్స్ కూడా కదా, ఓకేనా. సో స్ట్రాబెర్రీ, గ్రాస్ ఇలాంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కల్లోని నీరు అనేది ఏదైతే ఉందో అధిక నీరు అనేది బిందువుల రూపంలో బయటికి పోతుంది. పెద్ద మొక్కల్లో అయితే ఆవిరి రూపంలో పోతాయి, చిన్న మొక్కలు అయితే బిందువుల రూపంలో పోతాయి. బిందువుల రూపంలో నీరు పోవడాన్ని ఏమంటారంటే గట్టేషన్ లేదా బిందుస్రావం అంటారు. ఆవిరి రూపంలో నీరు పోవడాన్ని ఏమంటారు? ట్రాన్స్పిరేషన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాము. ట్రాన్స్పిరేషన్లో ప్రధాన పాత్ర పోషించే అయాన్స్ ఏంటి సార్ అంటే కాల్షియం అయాన్స్. గుర్తుపెట్టుకుని కాల్షియం అయాన్స్ అనేవి ట్రాన్స్పిరేషన్ లేదా బాష్పోత్సేకంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి అని చెప్పొచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గట్టేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. గట్టేషన్ ఎప్పుడు జరుగుతుందంటే మొక్కల యొక్క కాండాలు, కాండాలు అంటే స్టెమ్, ఓకేనా. మొక్కల యొక్క కాండాలు మరియు మొక్కల యొక్క వేర్లు అంటే రూట్స్, ఓకేనా. కాండాలు మరియు వేర్లలో ఎప్పుడైతే వేరు పీడనం అనేది అధికంగా అవుతుందో, ఎప్పుడైతే వేరు పీడనం, దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే రూట్ ప్రెజర్ అంటారు. ఒక root pressure, when there is an increase pressure in the root or when there is an increased root pressure is there, so that diffusion happens. ఎప్పుడైతే కాండాల్లో వేర్లో పీడనం ఎక్కువైందో అప్పుడు ఏమవుతుందంటే మీ అందరికీ తెలిసింది కదా అక్కడ మీకు అందరికీ తెలిసింది కదా వ్యాపనం అంటారు. వ్యాపనం అంటే డిఫ్యూజన్. ఈ డిఫ్యూజన్ అనేది అధికంగా అయినప్పుడు, వ్యాపనం అనేది ఎక్కువయ్యేటప్పుడు, ఓకే. వ్యాపనం అంటే ఏంటి? అధిక పీడనంలో ఉన్నటువంటి అణువులు అనేవి అల్ప పీడనంలో ఉన్నటువంటి ప్రాంతానికి తరలిపోవడాన్నే వ్యాపనం అంటారు. అయితే ఇక్కడ డిఫ్యూజన్ అంటే ఏంటి? The concentration of the molecules from the higher concentration to the lower concentration, movement of molecules from the higher concentration to the lower concentration, అలా మారుతుంది ఏమన్నా డిఫ్యూజన్ అన్నాం. ఈ డిఫ్యూజన్ లేదా వ్యాపనం అనే పద్ధతి ద్వారా అణువులు అనేవి ఎక్కువ పీడనంతో కాండంలోను మరియు వేరులో ఈ నీటి అణువులు అనేవి చూపించినప్పుడు ఆ పీడనం ఏమవుతుందంటే ఈ పత్రాలు లీఫ్ మార్జిన్ అంటారు ఏరియా, ఓకే. ఈ పత్రాల యొక్క అంచులు ఏవైతే ఉన్నాయో ఈ అంచుల్లోకి వచ్చేసరికి వాటర్ అనేది బయటికి బిందుల రూపంలో వస్తుంది. అందుకే గడ్డి కానీ స్ట్రాబెర్రీ కానీ మనం తీసుకున్నట్టయితే ఏ కాలంలో తీసుకున్న గడ్డి మీద నీటి బిందువులు కనబడుతూ ఉంటాయి, మంచు పడిందని మనం అంటాం, మంచు కాదు అది గట్టేషన్ అని చెప్పేసి నేను చెప్పొచ్చు. ఇక్కడ ఎగ్జామ్ హాల్లోని నీ మొక్కల నుంచి నీరు అనేది బిందువుల రూపంలో పోవడాన్ని ఏమంటారు సార్? బిందుస్రావం అనాలి. ఆవిరి రూపంలో పోవడాన్ని ఏమనాలంటే ట్రాన్స్పిరేషన్ అనాలి. సో ఈ తేడా అనేది తెలియాలి. అదేవిధంగా చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నటువంటి కణాలు ఏవి సార్? స్టొమాటో లేదా పత్రరంధ్రాలు అంటే గార్డ్ సెల్స్ లేదా రక్షక కణాలు అనాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్లో ప్రధాన పాత్ర పోషించే అంటే గార్డ్ సెల్స్ అనాలి. మరి స్టొమాటా పనిచేయడానికి కావాల్సిన అయాన్స్ ఏవి కావాలి సార్ అంటే కాల్షియం అయాన్స్ అనేది మనకు కావాలన్నమాట. సో ఇది పెద్ద ఇంపార్టెంట్ బిట్ అయితే కాదు ఇక్కడ. సో మిగతా అన్నీ కూడా మనం గుర్తుపట్టుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇది స్టొమాటాకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇలాంటి క్లాసెస్ కానీ ఇట్లా BIOLOGYకి సంబంధించినటువంటి NCERT PDFs కానీ ఈ ఒక్క రోజుకే మీ అందరి కోసం ఏంటంటే మీకు ఈ ఏదైతే BIOLOGY PDF ఉందో 149 చేయబోతా ఉన్నా. సో 149 అనేది ఏదైతే ఉందో 149 అనేది మరి వన్ డేలో పెంచబోతా ఉన్నా. సో ఆన్లైన్ NCERT PDF ఉంది, అదేవిధంగా ఆ వీడియో క్లాసెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. అయితే ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది జిరాక్స్ కావాలని అడుగుతా ఉన్నారు, ఓకేనా, ప్రింట్ ఆప్షన్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. సో వన్ డే మీకోసం ఏంటంటే ప్రింట్ ఆప్షన్ ఇవ్వాలి అని అనుకుంటా ఉన్నా. అయితే గమనిక ఏంటంటే కొన్ని మొబైల్స్లో అవుతా ఉంది, కొన్ని మొబైల్స్ అవుతలేదు. అది మీ యొక్క మొబైల్లో ఉన్నటువంటి సమస్యగా మీరు గుర్తించాలి. అయితే ఎట్లా సార్ అంటే మీరు PDF అనేది వన్స్ పర్చేజ్ చేసిన తర్వాత డౌన్లోడ్ అనే ఆప్షన్ కాకుండా ఓపెన్ ఇన్ వెబ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అర్థమైందా? డౌన్లోడ్ అనే ఆప్షన్ కాకుండా అంటే PDF open అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత మీ కింద 3 డాట్స్ ఉంటాయి, 3 లైన్స్ ఉంటాయి. 3 లైన్స్ దగ్గర క్లిక్ చేస్తే ఓపెన్ ఇన్ వెబ్ ఉంటుంది. ఓపెన్ ఇన్ వెబ్ కొడితే డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోయి నీ గ్యాలరీలోకి వచ్చేస్తుంది అనమాట. అర్థమైంది? అది ఒక్క రోజుకి యాక్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆసక్తి ఉంటే కనుక మీరు PDF అనేది తీసుకోవచ్చు. రైట్ అండి, thank you. మన యాప్ కావాలంటే BIOLOGY it's simple love అని చెప్పి మన యాప్ అండి, ఓకేనా. BIOLOGY it's simple now మన యాప్. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో కోర్స్ అనేది అవైలబుల్, వీడియో క్లాసెస్ ఉన్నాయి, అదేవిధంగా PDFs కూడా ఉన్నాయి. Right, thanks for watching this video. Thank you very much.